మునుగోడు గౌరవ శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా చిమిర్యాల గ్రామంలో నూతన మంచినీటి వాటర్ ఫిల్టర్ ప్రారంభించి కేక్ కట్ చేయించిన కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు చిమిర్యాల మాజీ సర్పంచ్ దోనూర్ జైపాల్ రెడ్డి. మునుగోడు గౌరవ శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా సంస్థాన్ నారాయణపురం మండలం పరిధిలోని చిమిర్యాల గ్రామంలో నూతనంగా మంచినీటి వాటర్ ప్లాంట్ను ప్రారంభించి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో గ్రామస్తుల గ్రామ ప్రజల సమక్షంలో కేక్ కట్ చేసి ఎమ్మెల్యే శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గ్రామంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు చిమిర్యాల మాజీ సర్పంచ్ దోనూర్ జైపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మునుగోడు నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలో అత్యంత అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది అంటే అది కేవలం ప్రజల మనిషి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి చొరవేనని చెప్పుకొచ్చారు. నియోజకవర్గంలో ఎండల తీవ్రతకు భూగర్భ జలాలు అడుగంటడంతో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక నిధులచే గ్రామ గ్రామాలు బోర్లు వేయించి మోటార్లు బిగించి ప్రజల నీటి సమస్యను తీరుస్తున్నారని ఈ సందర్భంగా ఆయన సేవలను దోనూరు జైపాల్ రెడ్డి కొనియాడారు. రాజన్న గొప్ప సేవాతత్వం, ప్రజల పట్ల అభివృద్ధి కాంక్ష, అకుంఠిత దీక్షతో రాబోయే రోజుల్లో మంత్రివర్గ విస్తరణలో స్థానం దక్కాలని ఆయన దేవుని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై లీటర్లలో వచ్చి రెండు ట్యాంకులు వస్తాయి. అంతే.
బ్యాక్ చేసేదినా
ఇక్కడ వాషింగ్
రెండు రెండో పని చేయాలి.
రెండు వాషింగ్ చేయాలి.
రోజు రోజు
మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
నాలుగు వేల లీటర్లు అవుతుంది.
మనకు నాలుగు వేల లీటర్లు మనకు ఎప్పుడు అయిపోతే అప్పుడు పోసుకోవాలి.
నాలుగు వేల లీటర్లు అంటే మనకు రెండు రోజులకు.
రెండు ట్యాంకులు అయితే నాలుగు వేల లీటర్లు అది.
వాటర్ ప్లాంట్ ఇబ్బంది అవుతున్నప్పుడు దాన్ని చేపేయనీకి కూడా చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి ఒకసారి మన గౌరవ ఎమ్మెల్యే దృష్టి గారికి తీసుకెళ్ళడం జరిగింది. అతను సరే ఎమ్మె వెంటనే స్పందించి వాటర్కి ఇబ్బంది అవుతున్నప్పుడు సరే అది ఎప్పుడైనా రిపేర్ అవుతుంది, అది కూడా ఒక వాటర్ ప్లాంట్ లాగా ఉంటది, కానీ అది కూడా పనికొస్తుంది, ఇది కూడా పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. అందువల్ల మన మండల ముఖ్య నాయకులు అందరి సహాయ సహకారాలతో, అలాగే గౌరవ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ రోజు మన కమ్యూనిటీ హాల్ ప్రాంగణం నందు కొత్త వాటర్ ప్లాంట్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా గ్రామ ప్రజలందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ వేసవి దినాన మన మండల వ్యాప్తంగా కానీ అలాగే కాన్స్టిట్యున్సీ వ్యాప్తంగా కానీ ప్రజలకు ఎవరికి కూడా తాగునీటి సమస్య రాకూడదని చెప్పి ముందు చూపుతోటే మన మండలం వరకు తీసుకున్నట్టయితే ఒక ఇరవై రెండు బోర్లు వేపించడం జరిగింది. దానికి కూడా నారాయణపురం మండల ప్రజలందరి తరఫున చిమిర్యాల మన చిమిర్యాల గ్రామంలో కూడా ఒక బోర్వెల్ వేయడం జరిగింది. అది కూడా మంచిగా పోస్తుంది. సో ఈ ముందు చూపుతో తాగునీటి సమస్య కూడా ఇబ్బంది రాకూడదు అని ప్రజల గురించి ఆలోచించి ముందు చూపుతో బోర్వెల్ చేయించిన మన గౌరవ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మన గ్రామ ప్రజలందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఏదైనా సరే మన గ్రామ ప్రజలకు ఇబ్బంది ఉంటే మేమున్నాము, మేము కూడా మాకు తోచిన కాడికి ముందుకొచ్చి సహాయం ఏ విధంగా అయినా తోడ్పాటు అందిస్తామని ముందుకొచ్చే మన గ్రామ యువతి యువకులకందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఈ వాటర్ ప్లాంట్ ని మనం త్రీ డేస్ బిఫోర్ అనుకొని ఈ టూ డేస్ లోనే ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా ఓపెన్ చేద్దామని అనుకున్న దానికి ఎవరో ఒక్కరు అనుకుంటే కుదరదు. దీనికి మన ఊర్లో ఉన్న యువకులు ముఖ్యంగా మోదాల్ నరేష్, సుర్వి నరేష్, సుర్వి రాజు, దౌల గణేష్, అలాగే పేర్లు మర్చిపోతే ఏమనుకోదు కేసాన్ దిలీప్, అట్లనే చాలా మంది యువకులు మన గ్రామ యువకులందరూ కూడా అహర్నిశలు ఇటు రెండు రోజులు డే అండ్ నైట్ కష్టపడి ఈ రోజు ఈ విధంగా వాటర్ ప్లాంట్ ని ఎమ్మెల్యే గారి జన్మదిన సందర్భంగా ఓపెన్ ఓపెన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి చేసుకునేటట్టుగా చేసిన వాళ్ళందరికీ కూడా మండల నాయకులందరి తరఫున నా తరఫున కూడా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఎంపీపీ గారు అనివార్య కారణం వల్ల రాలేకపోయారు. ఇక్కడికి విచ్చేసిన మండల నాయకులు జెడ్పీటీసీ మాజీ జెడ్పీటీసీ గారు వీరమల్ల భానుమతి వెంకటేష్ గౌడ్ గారికి, అలాగే మండల నాయకుడు మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు మన శ్రీను గారికి, శ్రీను నాయక్ గారికి, అలాగే రాష్ట్ర నాయకులు జక్కల ఆలియా గారికి, అలాగే జిల్లా నాయకులు నోముల మావరెడ్డి గారికి, ముద్దంగుల నరసింహ గారికి, కిషన్ నాయక్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మండల నాయకులు లోడ డైరెక్టర్ లోడ రఘు గారికి, జిల్లా నాయకులు భిక్షపతి నాయక్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నరసింహ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి నేను ఎవరైనా పేరు.